అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పోలవరం బనకచర్ల మీద మాట్లాడడం అని అంటే వారికి వాస్తవాలు నిజ నిజాలు పూర్తిగా తెలిసినప్పటికీ కూడా ఈ పోలవరం బనకచర్ల మీద ఆరోపణలు చూస్తూ ఉంటే వీటి మీద రాజకీయ పరంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి పోరు దృష్ట్యానే మరి యొక్క తెలంగాణ రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తుండడాన్ని మనం కూడా చూస్తూ ఉంటాం. అందులోనూ కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో స్థానిక ఎన్నికలు ఆ రాష్ట్రంలో వచ్చేటువంటి పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని సముద్రంలోకి వృధాగా పోయేటువంటి నీటి మీద కూడా దుష్ప్రచారం, అసత్యాలు, అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితి చేయడం చాలా అన్యాయకరమైన విషయం. అన్నదమ్ముల మధ్య ఏ రకంగా అయితే తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలని అనుకుంటున్నామో అటువంటి తెలుగు రాష్ట్రాల మధ్య ఇటువంటి ప్రాంతీయ విభేదాలు సృష్టించేటువంటి కార్యక్రమం తీసుకోవడానికి కూడా మరి తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే సముద్రంలో వృధాగా కలిసిపోయేటువంటి నీరు, ఉప్పు నీటిలో వృధాగా కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే ఉపయోగించుకుని పోలవరం బనకచర్లకు రూపకల్పన చేసిన విషయం ఇది కూడా రికార్డెడ్గా ఏదైతే ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొన్న మరి ఏదైతే మరి మొన్న ఇరవై నాలుగవ సంవత్సరం వరకు కూడా చూస్తే, అంటే దగ్గర దగ్గర యాభై సంవత్సరాల చరిత్ర చూస్తే గోదావరి నీరు వృధాగా లక్షా యాభై మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలోకి పోయింది యాభై సంవత్సరాల్లో. అంటే యావరేజ్ని చూస్తే దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా మూడు వేల నూట యాభై టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతూ ఉంది, వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోతూ ఉంది. ఇది యాభై సంవత్సరాల రికార్డు చూస్తుంటే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అటువంటి వృధాగా కలిసిపోయేటువంటి నీటి నుంచి, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటి నుంచి ఆ మూడు వేల టీఎంసీల్లో రెండు వందల టీఎంసీల నీరు, అది కూడా వరద కాలంలోనే వంద రోజుల్లో రోజుకి టీఎంసీలు రెండు చొప్పున మరి రెండు వందల టీఎంసీలు నీరు తీసుకుంటే ఇంకా రెండు వేల ఎనిమిది వందల టీఎంసీల నీరు వృధాగా ఉప్పు నీటిలో సముద్రంలో కలిసిపోయేటువంటి నీటి మీద కూడా ఇటువంటి దుష్ప్రచారం, అసత్యాలు చెప్పడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. దీంట్లో పెద్ద టెక్నికల్గా కూడా ఎక్కువ ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ ఎగువ రాష్ట్రంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ దిగువ రాష్ట్రంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఆ యొక్క ఎగువ రాష్ట్రాల యొక్క న్యాయపరమైనటువంటి వాటాలన్నీ తీరిన తర్వాత దిగువ రాష్ట్రానికి పోలవరం వద్దకు వచ్చినటువంటి ఆ గోదావరి జలాల్ని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, లేదంటే బంగాళాఖాతంలో కలిసిపోతాయి. ఇది సింపుల్ లాజిక్, దీనికి పెద్ద టెక్నికల్గా కూడా ఎక్కువ ఆలోచించేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనపట్ల. ఏదైతే చాలా క్లియర్గా గోదావరి ఎగువ నుంచే కాదు, తెలంగాణ రాష్ట్ర భూభాగంతో కూడా సంబంధం లేకుండా శబరి, సీలేరు నుంచి కూడా మనకి ప్రతి సంవత్సరం కూడా ఐదు ఆరు వందల టీఎంసీలు నీరు వస్తుంది పోలవరం దగ్గరికి. మరి ఈ రకంగా సంవత్సరానికి మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అందులో కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, ఇప్పుడు ఇంకా జూలై నెలలోనే ఉన్నాం మనం, ఈవేళ ఆగస్టు ఒకటి వచ్చి, అంటే ఈ ముప్పై రోజుల్లోనే ఆరు వందల టీఎంసీల నీరు సముద్రంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి గోదావరి నుంచి ఈ సంవత్సరం. మరి ఇంత వృధాగా సముద్రంలోకి పోయేటువంటి నీటిని వాడుకుంటే తప్పేంటో మరి ఈవేళ ఆ యొక్క నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రైతులు వాడుకుంటే ఇది నేరమా, వాళ్ళు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఎగువ రాష్ట్రాలు వాళ్ళ న్యాయమైనటువంటి హక్కులు తీరిన తర్వాత మాత్రమే వృధాగా సముద్రంలోకి ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే మనం ఉపయోగించుకుంటున్నామనే విషయాన్ని మరొక్కసారి స్పష్టంగా మరి మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి ఇంతకుముందు హరీష్ రావు గారు మాట్లాడుతూ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ యొక్క గోదావరి బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించి జిఆర్ఎంబి అనుమతులు కానీ, ఎపెక్స్ కౌన్సిల్ అనుమతులు కానీ ఏ విధంగా కూడా లేనిటువంటి పరిస్థితి, నిబంధనలన్నింటినీ కూడా ఉల్లంఘిస్తున్నారని చెప్తూ ఉన్నారు. అంటే ఆ నిబంధనలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వర్తిస్తాయా, తెలంగాణకి ఆ నిబంధనలు వర్తించవా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఇదే జిఆర్ఎంబి, ఇదే ఎపెక్స్ కౌన్సిల్ సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి అది రెండు వందల పదిహేను మీరు రెండు వేల పదహారులో మొదలు పెట్టడం జరిగింది. దానికి సిడబ్ల్యూసి, టిఎస్సి అనుమతులు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చాయి. మరి ఈ రోజుకి కూడా రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం ఎపెక్స్ కౌన్సిల్ కానీ జిఆర్ఎంబి అనుమతులు కానీ ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి లేనటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? ఏదైతే సీతారామ లిఫ్ట్ కానీ సీతారామ సాగర్ ఏదైతే ఉందో అరవై ఏడు టీఎంసీలు నీటి సామర్థ్యం, మరి అది రెండు వేల పదహారులో మీరు మొదలుపెట్టి మొన్న అంటే రెండు వేల ఇరవై ఐదులో అంటే ఆ ప్రాజెక్టు మొదలుపెట్టినటువంటి పది సంవత్సరాల తర్వాత టీఏసీ అనుమతి తీసుకున్నారు సిడబ్ల్యూసి.
మరి దీనికి కూడా ఈ రోజు కూడా రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం ఎపెక్స్ కౌన్సిల్ కానీ జిఆర్ఎంబి అనుమతులు కానీ లేనటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? ఇవి రెండే కాదు, ఇంకా అదర్ స్మాల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రోజు మరి దగ్గర దగ్గర పద్నాలుగు టీఎంసీల సామర్థ్యంతో ఆ రోజు రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్యన స్టార్ట్ చేసి మరి తర్వాత మరి టీఎస్సీ అనుమతులు మాత్రమే తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ విధమైనటువంటి జిఆర్ఎంబి కానీ అపెక్స్ కౌన్సిల్ కానీ సంబంధం లేకుండా, అనుమతులు లేకుండా కేవలం స్టార్ట్ చేసినటువంటి రెండు సంవత్సరాలకో పది సంవత్సరాలకో సిడబ్ల్యూసి టీఎస్సీ తెచ్చుకునేటువంటి అనుమతుల ద్వారా టూ నైంటీ సిక్స్ రెండు వందల తొంభై ఆరు టీఎంసీల నీరు ఏదైతే ఈవేళ కాళేశ్వరం కానీ Sitarama lift, Sitarama Sagar other small లిఫ్టుల ద్వారా ఈరోజు తెలంగాణ నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి. మరి ఇవి కాకుండా ఇంకా సమ్మక్క సాగర్, మరి అది కూడా యాభై టీఎంసీల నీటి సామర్థ్యం, ఇది కూడా రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర అరవై శాతం వరకు కూడా దీని పనులు పూర్తయ్యాయి. మరి దీనికి ఏ విధమైనటువంటి టీఎస్సీ అనుమతి లేదు, జిఆర్ఎంబి కానీ అపెక్స్ కౌన్సిల్ కానీ అనుమతులు లేవు. అదేవిధంగా బసవేశ్వర, సంగమేశ్వర మరి ఈ యొక్క ప్రాజెక్టు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైంది. ఇరవై టీఎంసీల నీటి సామర్థ్యం, అరవై శాతం పనులు పూర్తయ్యాయి. దీనికి కూడా ఏ విధమైన జిఆర్ఎంబి కానీ ఎపెక్స్ కౌన్సిల్ కానీ సిడబ్ల్యూసి టీఎస్సీ అనుమతులు కూడా ఈ రోజుకి లేనటువంటి పరిస్థితి. ఏదైతే గౌరవెల్లి లిఫ్ట్ ఏదైతే ఉందో ఇది ఏడు టీఎంసీల సామర్థ్యం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది. ఇంచుమించుగా తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. దీనికి కూడా ఏ విధమైనటువంటి జిఆర్ఎంబి కానీ ఎపెక్స్ కౌన్సిల్ కానీ సిడబ్ల్యూసి టీఎస్సీ అనుమతులు లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఏదైతే స్కీమ్ ఏదైతే ఉందో ఇది లెవెన్ పాయింట్ ఫైవ్ మరి టీఎంసీల సామర్థ్యం, మరి ఇది రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైంది. దగ్గర దగ్గర నలభై శాతం పనులు పూర్తయ్యాయి. దీనికి కూడా జిఆర్ఎంబి కానీ ఎపెక్స్ కౌన్సిల్ కానీ ఏ విధమైన టీఎస్సీ అనుమతులు ఈ రోజుకి లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎస్ఆర్సిపి ఉంది, మరి అది కూడా రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది. అరవై టీఎంసీల నీటి సామర్థ్యం, ఇది కూడా ఎనభై ఐదు శాతం పూర్తయింది ఈ పనులు. మరి దీనికి కూడా ఏ విధమైన ఎపెక్స్ కౌన్సిల్ కానీ జిఆర్ఎంబి కానీ సిడబ్ల్యూసి టీఎస్సీ అనుమతులు కానీ లేనటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా మరి చూస్తే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి ఏదైతే ఈ యొక్క Kaleshwaram, Sitarama lift, Sitarama Sagar small schemes అన్నీ కలిపి టూ నైంటీ సిక్స్ రెండు వందల తొంభై ఆరు టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి మరి ప్రాజెక్టుల్ని మొదలు పెట్టినటువంటి రెండు నుంచి పది సంవత్సరాల లోపు సిడబ్ల్యూసి టీఎస్సీ అనుమతులు తెచ్చుకుని ఈరోజు కూడా జిఆర్ఎంబి కానీ ఎపెక్స్ కౌన్సిల్ అనుమతులు లేనటువంటి విషయాన్ని దయవుంచి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా ఇంకా ఏదైతే సమ్మక్క సాగర్ కానీ, బసవేశ్వర సంగమేశ్వర కానీ, మరి గౌరవెల్లి కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, ఎస్ఆర్సిపి కానీ ఈ ప్రాజెక్టులకి ఎప్పటికీ కూడా ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా మరి అరవై శాతం ఎనభై శాతం పనులు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది స్పష్టంగా. అంటే ఈ రకంగా నిబంధనలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే వర్తిస్తాయా, తెలంగాణకి ఈ నిబంధనలు ఏమీ వర్తించవా అనే విషయాన్ని దయవుంచి గౌరవ సభ్యులు ఎవరైతే హరీష్ రావు గారు కూడా గమనించవలసినటువంటి అవసరం కూడా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చూస్తే దగ్గర దగ్గర టూ నాలుగు వందల నలభై నాలుగు టీఎంసీల నీటికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని వీరు తెలంగాణ నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితి. మరి వీటి మీద హరీష్ రావు గారు కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి వాటిని వ్యతిరేకిస్తూ లెటర్లు రాసినటువంటి వాస్తవమా కాదా అని. మరి ఏదైతే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది దిగువన ఉన్నటువంటి రాష్ట్రం, ఎగువ రాష్ట్రం ప్రాజెక్టుల నిర్మాణం చేస్తున్నప్పుడు వారి న్యాయమైనటువంటి నీటి హక్కులకు అనుగుణంగా ప్రాజెక్టుల నిర్మాణం చేసుకుని దిగువ రాష్ట్రానికి సంబంధించినటువంటి న్యాయపరమైనటువంటి నీటి హక్కులకి భంగం కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో లోయర్ రిపేరియన్ రైట్స్ ఏదైతే దిగువ రాష్ట్రానికి ఉంటాయో దాని ప్రకారం మాత్రమే లేఖలు రాసాము తప్ప ఎక్కడా కూడా మరి ఈ యొక్క ఎగువ రాష్ట్ర నిర్మాణం చేస్తున్నటువంటి ప్రాజెక్టులను అడ్డుకోలేదు, కోర్టులకు పోలేదు, వివాదాలలోకి ఎక్కడికి పోనిటువంటి పరిస్థితి. కేవలం రో లోయర్ రిపేరియన్ రైట్స్ ప్రకారం మాత్రమే లెటర్స్ తప్ప ఎక్కడ కూడా అడ్డుకోవాలా, ఎక్కడ కూడా వివాదాలకు పోవాలా, ఎక్కడ కూడా కోర్టులకు పోవాలా, అక్కడ కూడా అడ్డుకోలేదు కాబట్టే కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తవడం కానీ, ఎక్కడ కూడా అడ్డుకోలేదు కాబట్టే సీతారాం సాగర్ కానీ సీతారాం లిఫ్ట్ కానీ పూర్తయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? మరి అంటే ఈ రకంగా వాస్తవాలన్నీ కూడా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత దగ్గర దగ్గర నాలుగు వందల నలభై నాలుగు టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి ప్రాజెక్టుని ఎగువ రాష్ట్రం తెలంగాణ మరి నిర్మాణం చేసుకునేటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత ఇప్పటికి కూడా ఒక్కటి కూడా నిర్మాణం జరుపుకోకుండా ఈరోజు పోలవరం బనకచర్లకు సంబంధించి రెండు వందల టీఎంసీలు అది కూడా సముద్రంలోకి వృధాగా పోయేటువంటి నీరు. ఎందుకంటే పోలవరం దగ్గరికి వచ్చినటువంటి నీటిని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, లేదా బంగాళాఖాతంలో కలిసిపోతాయి. అంటే నష్టం అంటూ ఎవరికైనా జరిగితే అది ఒక బంగాళాఖాతానికి నష్టం జరుగుతుంది తప్ప ఎవరికీ నష్టం లేనటువంటి పరిస్థితి స్పష్టంగా పోలవరం బనకచర్ల అనేటువంటి విషయాన్ని మరి ఇదే సందర్భంలో మరి బీఆర్ఎస్ నాయకులు కూడా గమనించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజు మరి కేసీఆర్ గారు రెండు వేల పదహారులో ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పారు, కృష్ణానదికి సంబంధించి ఒక వెయ్యి టీఎంసీల నీరు వరకు కూడా మనకి కొరత ఉంది, అందుచేత ఏదైతే సముద్రంలోకి వృధాగా మూడు వేల టీఎంసీల నీరు సముద్రంలోకి ఏదైతే పోతుందో అటువంటి గోదావరి నుంచి ఆ వరద జలాలు కృష్ణా నదికి తరలించుకోవడం ద్వారా మరి యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు కాటకాల నుంచి కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందని స్పష్టంగా ఆ రోజు రెండు వేల పదహారులో జరిగినటువంటి ఎపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చినప్పుడు రాయలసీమ ప్రాంతం నుంచి మాట్లాడారు ఆయన. రాయలసీమ బాగా వెనుకబడినటువంటి ప్రాంతం, రాయలసీమ ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం, ఇటువంటి వెనుకబడినటువంటి ప్రాంతానికి, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రాంతానికి ఖచ్చితంగా గోదావరి జలాల్ని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, గోదావరి జలాల్ని తీసుకొచ్చి రాయలసీమను రతనాల సీమ చేస్తానని ఆ రోజు కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు వాస్తవమా కాదా? అంటే ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మీరు మాట్లాడి, ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత మరొక రకంగా తెలుగు రాష్ట్రాల మధ్య, తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెట్టేటువంటి విధంగా మాట్లాడేటువంటి విధానం మరి సరైనది కాదు. ఎందుకంటే ఇప్పటికే విభజన వల్ల నష్టమైనటువంటి ఈ యొక్క ప్రజలకి మళ్ళీ న్యాయం జరిగేటువంటి విధంగా, అంటే ఏదైతే వృధాగా పోయేటువంటి నీళ్లు అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాలు కూడా మరి ఈ యొక్క గోదావరి జలాలను ఉపయోగించుకుని రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటే ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఆలోచన కూడా. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు నేను కూడా గోదావరి జిల్లా వాసిని, ఈ యొక్క గోదావరి వరద జలాల నుంచి మరి ప్రతి సంవత్సరం కూడా యావరేజ్ని గత ఇరవై సంవత్సరాల చరిత్ర చూస్తే ప్రతి సంవత్సరం కూడా నాకు తెలుసుండి రెండు వేల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు నష్టపోతూ ఉన్న గోదావరి వరదల వల్ల దిగువనున్నటువంటి మా జిల్లాలన్నీ కూడా మరి ఈ యొక్క నష్టం ఏదైతే ఉందో, అంటే ఈ రెండు వేల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ వరదల వల్ల ఏదైతే మరి ఈ యొక్క గోదావరి జిల్లాలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఏదైతే నష్టపోతూ ఉందో మరి ఈ నష్టాన్ని ఏ ఎగువ రాష్ట్రం కూడా భరించట్లా. ఈ నష్టం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే భరిస్తూ ఉంది. మరి ఈ యొక్క గోదావరి వరదల వల్ల వచ్చేటువంటి నష్టంలో వాటా మాత్రం వాళ్ళు అడగరు, కానీ వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని, వృధాగా ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రం అడ్డుకుంటామనడం ఏ విధంగా సమంజసమో విజ్ఞులైనటువంటి హరీష్ రావు గారు కూడా ఆలోచన చేయాలి. దయవుంచి మీ రాజకీయాల కోసం మీ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గత పోరులో ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ పై చేయి సాధించడానికి తోటి తెలుగు రాష్ట్రం మీద అభండాలేసి అసత్యాలు మాట్లాడి తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి తీసుకోవద్దని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, గోదావరిలో మరి సమృద్ధిగా నీళ్లున్నటువంటి పరిస్థితి, ప్రపంచంలోనే మరి అతి పెద్ద నదుల్లో గోదావరి నది ఒకటి.
రోజుకి యా మనం చూస్తూ ఉన్నాం లక్షల క్యూసెక్కుల నీరు. మొన్న పోలవరం ప్రాజెక్టు కూడా మనం చూసాం, స్పిల్వే యాభై లక్షల క్యూసెక్కుల నీరు కూడా సముద్రంలోకి పోయే సామర్థ్యంతో నిర్మాణం చేశాం. అంటే ఇంత పెద్ద ఎత్తున వరద నీరు వచ్చేటువంటి గోదావరి, ఈ ఉగ్ర రూపం గోదావరిలో మనం చూస్తూ ఉంటాం వరదల్లో. అటువంటి గోదావరికి సంబంధించినటువంటి వరద నీరుని, మరి గోదావరికి సంబంధించినటువంటి మిగులు జలాలు ఏవైతే పుష్కలంగా ఉన్నాయో వాటిని అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఎంత మేరకు అవసరం ఉంటే అంత మేరకు ఉపయోగించుకుని రెండు తెలుగు రాష్ట్రాల రైతాంగానికి ప్రజలకి కూడా సమృద్ధిగా సాగునీరు త్రాగునీరు అందించి తెలుగు జాతి బాగుండాలనే ఆలోచనే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం మరి జనసేన ఏదైతే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి ఆలోచన అని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుచేతనే ఈ యొక్క పోలవరం బనకచర్లని ఏదైతే ఈ యొక్క రాజకీయ కోణంలో కాకుండా తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోణంలో ఆలోచన చేయాలని చెప్పి ఎవరైతే ఈ యొక్క ఎగువ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులను కూడా మీ ద్వారా కూడా కోరుతున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.